హాయ్ అండి, welcome to S V cookings. ఇవాళ కొంచెం స్పైసీగా గుంటూరు వంకాయ కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఎంత ఈజీగా ఉంటుందంటే వంట రాని వాళ్ళు కూడా ఒకసారి చూసినట్లయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. మరి రెసిపీ చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా ఒక్కొక్క వంకాయకి ఒక్కో రకమైన టేస్ట్ ఉంటుంది కదండి. కాకపోతే మనం చేసే ఈ రెసిపీకి తెల్ల వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలతో చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. కానీ నాకు తెల్ల వంకాయలు దొరకలేదు, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఎర్ర వంకాయలతోనే చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ తెల్ల వంకాయలు ఏమైనా దొరికితే మాత్రం తప్పకుండా మీరు ఆ వంకాయలతో ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ ఎర్ర వంకాయలతో తయారు చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఈ వంకాయలు ఉంటాయి కదా, ఇప్పుడు పైన వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ భాగాన్ని కట్ చేసుకొని ఇప్పుడు వీటిని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాం. లోపల ఏమైనా పుచ్చులు ఏమైనా ఉన్నా కూడా బాగా కనిపిస్తాయి. అలాగే దీన్ని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ముక్క లోపల దాకా ఆయిల్ వెళ్ళేసి బాగా మగ్గుతుందన్నమాట వంకాయ. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలాగా అన్ని వంకాయలను కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. వంకాయలు తొందరగా కండ్రెక్కకుండా ఉంటుంది, అలాగే నలుపు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వంకాయల్లో కొంచెం వాటర్ ఏమైనా ఉంటే దాన్ని కొంచెం పిండేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. దీన్ని ఒకసారి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని మూత పెట్టుకొని ఈ ముక్కల్ని ఒక నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గుతూ ఉంటాయండి. ఈ లోపల మనం వంకాయ లోపల పెట్టుకోవడానికి స్టఫింగ్కి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కారం తీసుకుంటున్నానండి. ఇది జస్ట్ కారమే, అదే గొడ్డు కారం అంటారు కదా, దాన్ని తీసుకున్నాను అనమాట. ఇందులోకి టేస్ట్కి సరిపడిన సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని దీన్ని కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవడం వల్ల కారం అనేది కొంచెం ముద్దగా వస్తుంది. ఇది వేడివేడి అన్నంలోకైనా లేకపోతే ఇడ్లీలో దోశల్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి పుట్నాలు అంటారు కదండి, ఆ పుట్నాల పప్పును కూడా ఒక హాఫ్ కప్పు వేసేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోండి. కారపొళ్ళని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకసారి వంకాయలు చెక్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా కలదిప్పుకుంటూ రెండు వైపులా వంకాయల్ని బాగా నూనెలో మగ్గించుకోవాలి. ఆయిల్ ఎంత బాగా వంకాయ మగ్గుతుందో అంత బాగా వస్తుందన్నమాట టేస్ట్ మనకి. వీడియోలో చూస్తున్నట్లయితే ఈ వంకాయలు అనేది బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి కారపొడులు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి కారం, ఒక టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి. కానీ మనం ఈ వంకాయల్ని రైస్లో కలుపుకొని తినేటప్పుడు కొద్దిగా సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారపొళ్ళన్నీ కూడా వంకాయకి బాగా పట్టే విధంగా నాలుగు వైపులా కారాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని వంకాయలకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా అన్ని వంకాయలకి స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇంత మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్లోనే నేను మిగతా రెసిపీని కూడా చేయబోతున్నాను. ఆయిల్ అనేది ఇక్కడ బాగా హీట్ అవసరం లేదండి, ఆల్రెడీ మనకి ఆయిల్ అనేది వేడిగానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వెంటనే ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ వెల్లుల్లి కారం, ఒక నాలుగు టేబుల్ స్పూన్ పప్పుల పొడిని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా స్టఫింగ్ పెట్టుకున్నాం కదండి, వంకాయలను కూడా ఈ కారంలోకి తీసేసుకోవాలి. ఈ కారం అంతా కూడా వంకాయలకి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ కలుపుకుందాం. ఈ రెసిపీని చేసేటప్పుడు ఆ కారపుళ్ళన్నీ కొంచెం వేగుతూ వంకాయ ముక్కలు మగ్గుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అదిరిపోతుంది అనమాట. ఇది చేసేటప్పుడే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది మనకి. ఇది కొంచెం వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని వంకాయని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా, ఆ టేస్ట్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. ఇలా వంకాయలకంతా బాగా పట్టిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఈ వంకాయల్లోకి కారం బాగా మగ్గి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వంకాయలంతా కూడా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు చివరిలో నేను కొంచెం కొత్తిమీరను చల్లుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. వేడివేడిగా స్పైసీగా వంకాయ కారం రెడీ అయిపోయింది.
అంతేనండి, ఎంత సింపుల్ అండ్ స్పైసీగా ఉంటే గుంటూరు వంకాయ కారం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకైనా సైడ్ డిష్లోకి రసంలోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.